Hi friends, welcome to Venu Garment men's wear Suryapet friends. మీ అందరికీ మళ్ళీ ఒక కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకా త్రీ డేస్లో త్రీ డేస్లోనే క్రిస్మస్ ఉంది, వన్ వీక్లోనే మనకి న్యూ ఇయర్ ఉన్నది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా న్యూ ఇయర్ కొత్త కలెక్షన్ వచ్చేసింది, మంచి కలర్ఫుల్ షర్ట్స్తో మీ అందరు కూడా కొత్త లుక్తో కనిపించాలనే ఉద్దేశంతో కొత్త కలర్స్ తెప్పించాము. మీ అందరికీ ప్లెయిన్ షర్ట్స్ మంచి కలర్స్ వచ్చాయి. మీ అందరు కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూసిన వాళ్ళైతే like చేయండి, share చేయండి, subscribe చేయండి. Venu Garments Suryapet YouTube channel friends, మీ అందరి కోసం పెట్టిందే. మీ అందరి కోసం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టాము. త్రీ హండ్రెడ్ రూపీస్ కాన్సెప్ట్ తోటి మంచి రెస్పాన్స్ ఉంది, మంచి ఆదరిస్తున్నారు, మంచి ఆర్డర్ పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ ధన్యవాదాలు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ చెప్పండి, ఇలాగే ఆర్డర్ పెట్టేయండి. మీరందరూ కూడా తక్కువ కాస్ట్లో మంచి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాం త్రీ హండ్రెడ్ రూపీస్కే. మీకు ఎక్కడ కూడా లభించవు. మీకు కొత్త కలర్స్ వచ్చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం కొత్త లుక్తో కనిపించాలనే ఉద్దేశంతో తెప్పించాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫస్ట్ కనకాంబరం కలర్ ఫ్రెండ్స్, చూడండి కనకాంబరం కలర్. మీకు సింగిల్ పీస్ అయినా ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు పంపించేస్తాను. ఓన్లీ టూ డేస్లోనే వచ్చేస్తుంది. మాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు సైజ్ పెట్టండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది లైట్ కాకి కాకి కలరు, ఇది కూడా బాగుంటుంది. జీన్స్ మీదకి కాటన్ జీన్స్ ఏవైనా వేసుకోవచ్చు, మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఫ్రెండ్స్, చూడండి గ్రీన్ కలర్, ఇది కూడా బాగుంటుంది. ఇవన్నీ మంచి కలర్స్ సెలెక్టెడ్ పీసులు తెప్పించాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఆర్డర్ పెట్టండి. సింగిల్ పీస్ కూడా పంపించేస్తాను. Only three hundred friends, only three hundred rupees. Ash colour friends, grey colour, cement colour అని కూడా అంటారు కదా, మంచి ఇది కూడా బాగుంటుంది కలర్స్, మంచి లుక్ ఉంటుంది, గ్రాండ్ లుక్, అఫీషియల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా యాష్ కలరే. ఇది వచ్చేసి డార్క్, ఫస్ట్ చూపించిందాం కొంచెం లైట్, ఇది వచ్చేసి కొంచెం డార్క్ ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి పింక్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పింక్ కలర్, పింక్లో కూడా కొంచెం లైట్ పింక్, ఆనియన్ కలర్ అంటారు కదా ఆ కలర్, ఇది కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అందరు కూడా నాకు ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ పీస్ అయినా కూడా మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, ఒక పీస్ అయినా కూడా పంపించేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్కు మీరు అందరు కూడా మంచి సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటూ అడ్వాన్స్గా మీ అందరికీ క్రిస్మస్ మరియు new year advance happy new year అందరికీ అడ్వాన్స్గా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరూ ఆర్డర్ పెట్టుకోండి వేణు గార్మెంట్. మీ అందరూ like చేయండి, share చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.